నా పేరు గుబ్బల మూర్తి, మాది కొత్తపేట. సార్వత్రిక ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కొత్తపేట నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలుపొందబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యానందరావు గారు పోటీ చేస్తున్నారు. వారు చాలా అనుభవం ఉన్న నాయకులు. 40 సంవత్సరాలుగా ఆయన రాజకీయ జీవితంలో ఉంటూ ప్రజల మధ్యనే జీవితం గడుపుతూ వచ్చారు. గెలిచినా ఓడినా ఆయన ప్రజలతోటే ఉన్నారు. ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆయన చేసిన అభివృద్ధి కొత్తపేట నియోజకవర్గంలో ఏ పక్కకి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా ఆయన చేసిన అభివృద్ధి కనబడుతుంది. వివాద రైతులుగా ఆయన పేరు తెచ్చుకున్నారు. కొత్తపేట నియోజకవర్గంలో ఆయన పరిపాలన సమయంలో ప్రజలు చాలా ఎటువంటి గొడవలు లేకుండా ఏ విధంగా మంచిగా చాలా ఆనందంగా గడిపారు. ఇప్పుడున్నటువంటి గెలిచిన అభ్యర్థి అయినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ చాలా ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్నారు. ఏ విధంగానంటే వారి పరిపాలనా కాలంలో భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, దందాలు ఎక్కువైపోయాయి. వాటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు. వారిని ఇప్పుడు ఏమీ చేయలేకపోవచ్చు, కానీ వారికంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజే ఓటు. ఓటు అనే ఆయుధంతో రేపు ఇక్కడ సమాధానం చెప్పబోతున్నారు. ఖచ్చితంగా సత్యానంద గారి వైపే చూస్తున్నారు. వివాద రైతులుగా సౌమ్యుడిగా ఉన్నటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిపాలన సాగించినటువంటి సత్యానంద గారి వైపే చూస్తున్నారు. కనుకనే ఆయన ఇక్కడ నియోజకవర్గంలో 15 నుండి 20 వేల మెజారిటీతో గెలుపొందే అవకాశాలు ఖచ్చితంగా స్పష్టంగా కనబడుతున్నాయి. సత్యానంద గారు ఇక్కడ దురదృష్టవశాత్తు ఓడిపోయారు. 2 పర్యాయాలు స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందడం జరిగింది. దానికి కారణం కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, అంటే సామాజిక పరిస్థితులు. ఇక్కడ సామాజిక పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు సీలిక వలన ఆయన ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో ఆయన ఇక్కడ పోటీ చేస్తున్నారు. గతంలో జనసేన పార్టీ వలన లేకపోతే వారి సోదరుల వలన కొన్ని ఇబ్బందులు జరిగి ఆయన ఓడిపోయారు. ఇప్పుడు అందరూ కలిసి ఏకధాటిపై పనిచేస్తున్నారు. ఆయనకు అనుకూలంగా అన్ని రకాల మద్దతు ఉంది. ఆయన అందరివాడిగా పేరు తెచ్చుకున్నారు. కులాల సమతుల్యత పాటిస్తారు. ఆయనకి ఎటువంటి కులముద్ర కానీ ఇంకోటి కానీ ఎటువంటి ఏమీ లేవు. ప్రజల ఆదరణ ఎప్పుడూ ఉంది. ఆయన ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తున్నారు. ఆయనకు అదృష్టం కలిసి రాకే ఆయన ఓటమి చెందారు, కానీ ప్రజాదరణ ఎప్పుడూ ఆయన వైపే ఉంది. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి ఆయన వైపే చూస్తుంది. ఆయన కోసం, ఆయన రాక కోసం ఎదురు చూస్తుంది. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా సత్యానంద గారు ఈ నియోజకవర్గంలో టీడీపీ జెండాతో ఆయన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కలయికతో.